శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోక కళ్యాణం కోసం వివాహం చేసుకున్నటువంటి హనుమంతుని కథ. ఆంజనేయ స్వామి వారు ఎవరిని వివాహం చేసుకున్నారు ఆ విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి తెలియనటువంటి విషయం అది. అందరూ కూడా సాధారణంగా హనుమంతుడు బ్రహ్మచారి అనే అనుకుంటారు. అవడానికి కూడా అంతే, మొత్తానికి బ్రహ్మచారి అయినప్పటికీ కూడా లోక కళ్యాణార్థం విద్యను అభ్యసించడం కోసం హనుమంతుడు వివాహం చేసుకున్నటువంటి సంఘటన. హనుమంతుడు ఎంత శక్తివంతమైన దేవుడో భక్తులకు బాగా తెలుసు. ఆయనను పూజిస్తే దుష్టశక్తుల నుంచి విముక్తి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. అయితే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని కూడా అందరికీ తెలుసు. ఆయన అసలు పెళ్లి చేసుకోలేదని, జీవితాంతం బ్రహ్మచారి వ్రతం పాటించినటువంటి మహానుభావుడు. హనుమంతుడు సూర్యభగవానుని గురువుగా చేసుకుని ఆయన వద్ద అనేక విద్యలను అభ్యసించాడు. అయితే నవ వ్యాకరణాలు అనేటువంటి విద్యను మాత్రం హనుమంతుడు నేర్చుకోలేకపోయాడు. ఎందుకంటే ఆ విద్య నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా వివాహం అయి ఉండాల్సిందే. దీంతో హనుమంతుడు ఏం చేయాలో తెలియక అలా ఉండిపోయాడు. ఇది గమనించినటువంటి సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతిని సృష్టిస్తాడు. ఆమె అయోనిజగా పుడుతుంది, అంటే సూర్యుని తేజస్సుతో పుడుతుంది. దీంతో ఆమె సూర్యుని కూతురుగానే ఉంటుంది. ఈ క్రమంలోనే సువర్చలను పెళ్లి చేసుకోవాలని సూర్యుడు హనుమంతుణ్ణి కోరతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు అది ఆటంకం కలిగిస్తుందని పెళ్లి చేసుకోనంటాడు హనుమ. దీంతో సూర్యుడు గురుదక్షిణగా అయినా సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమ అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు అంటాడు, పెళ్లి చేసుకున్నప్పటికీ నువ్వు బ్రహ్మచారిగానే కీర్తించబడతావని, ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే గాని నువ్వు గృహస్థుడిగా ఉండిపోవడానికి కాదని, పెళ్లి చేసుకుంటే ఆ విద్యను నువ్వు అభ్యసించవచ్చని, లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దీంతో హనుమంతుడు పెళ్లికి ఒప్పుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె కనిపించదు. ఈ క్రమంలో హనుమ ఆ విద్యను అభ్యసించి సకల శాస్త్రాపారంగతుడు అవుతాడు. ఇది హనుమంతుని యొక్క పెళ్లి వెనుక ఉండేటువంటి చిన్న రహస్యం. స్వస్తి.